ఇప్పుడు ఆర్టీవీ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా కడవెండి గ్రామంలోకి వస్తున్నటువంటి నేపథ్యంలోనే దాదాపు వరుసగా ఇక్కడ స్తూపాలు మనకు కనిపిస్తున్నాయి. అసలు ఈ స్తూపాలు ఎవరెవరి అనేటువంటి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఇన్ని స్తూపాలు ఒకే దగ్గర ఉండడానికి కారణం ఏంటి? ఇంకా గ్రామంలో కూడా ఇంకేమైనా ఉన్నాయో ఒకసారి గ్రామస్తులతో కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఇప్పటి వరకు మీ- మీ పేరేంటి సార్?
ప్రియాంక.
ఇప్పుడు మేము గ్రామంలోకి వచ్చేసరికి దాదాపు ఇవన్నీ స్తూపాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఆ ఇవన్నీ ఎవరెవరి సార్?
ఉమ్మడి వరంగల్ జిల్లా కడవెండి గ్రామము, దేవరుప్పుల మండలం మాది. ఇక్కడ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానుండి, స్వాతంత్ర సమర యోధులు కానుండి, స్వాతంత్ర సమర యోధులు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు విస్నూరు రామచంద్రారెడ్డి దేశ్ముఖ్ రజాకారులకు ఎదురు తిరిగినటువంటి నల్ల నరసింహ కానుంచి మొదలు పెడితే People's War M L Maoist party Erramreddy Santosh Reddy, Painla Venkataramana, Petti Srinu కానుండి కానుండి ఎర్రంరెడ్డి పురుషోత్తం రెడ్డి, ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి, గుమ్మడవెల్లి వెంకటకృష్ణ ప్రసాద్, నిన్న చనిపోయిన ఎన్కౌంటర్ అయిన గుమ్మడవెల్లి రేణుక దాకా అనేక రకాలమైన రకాల తెలంగాణ ఉద్యమంలో గాని అన్ని రకాల ఉద్యమానికి నాంది పలికిన కడవెండి.
కోట పొడుగుట కావచ్చు ఈ మరి.
ఈ కడవెండి ఎంట్రన్స్ లో స్తూపాలు కట్టడానికి కారణం ఏంటంటే ఎవరు వచ్చినా రిసీవింగ్ పలకరింపుతో ఉండాలనే ఉద్దేశం మీద ఇక్కడ ఎంట్రన్స్ లో ఈ స్తూపాలు కట్టడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి ఉద్యమాలు కొత్త కాదు, ఉద్యమ ఉద్యమ పోరాటాలు కొత్త కాదు. ఇవాళ కడవెండిలో రేణుకక్క చనిపోయిందని అంటే బాధాకరం, ఒక రకంగా గర్వం గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆనాడు స్వాతంత్ర బ్రిటిష్ ప్రభుత్వానికి నైజాం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమృత్ కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారితో కాంచి మొదలు పెడితే ఇప్పటిదాకా.